డియర్ బూతుల ముఖ్యమంత్రి, ఈరోజు ఖమ్మంలో ఒక మాట మాట్లాడినాం, సీము నెత్తురు లజ్జా మానం ఉంటే హరీష్ రావు రాజీనామా చేయాలని. ఆయన రాజీనామా ఎందుకు చేస్తాడబ్బా? ఆయన సవాల్ విసిరింది రైతు రుణమాఫీ కంప్లీట్ చేసి ఆగస్టు పదిహేను లోపు ఆరు గ్యారంటీలు కూడా అమలు చేస్తే తాను రాజీనామా చేస్తా అని లేఖలో కూడా స్పష్టంగా, స్పీకర్కు రాసిన రాజీనామా లెటర్లో కూడా స్పష్టంగా చెప్పిండు. కానీ నువ్వు చేసిందే సగం సగం రుణమాఫీ, ఆరు గ్యారంటీలు అమలు చేయలేదు. తీరా చేయకపోగా ఇష్టం వచ్చినట్టు సిగ్గు లజ్జ మానం అని మాట్లాడుతున్నావు. అసలు నువ్వు ముఖ్యమంత్రివేనా? నీకు భాష ఏంది? నీ సంస్కృతి? అసలు నువ్వు చెప్పింది ఏంది, చేసింది ఏంది? నువ్వు చెప్పిన లెక్క చెప్తా పాటు నీ నీ నోటి నుంచి వచ్చిన వీడియోలే ఉన్నాయి ఇక్కడ నా దగ్గర.
ఈ రుణాలు మాఫీ చేయడానికి దాదాపుగా ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు అవసరం అవుతున్నది.
జూలై పద్దెనిమిదిన మొదలు పెడితే ఇవాళ పదిహేను ఆగస్టు, సరిగ్గా ఇరవై ఏడు రోజుల్లో పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాలోకి బదిలీ చేసిన ప్రభుత్వం పార్టీ ఏదైనా ఉందంటే ఈ దేశంలో అది కాంగ్రెస్ పార్టీ.
నువ్వు చెప్పింది ఏంది? ముప్పై ఒక్క వేల కోట్ల నిధులు నలభై ఏడు లక్షల రైతులకు మాఫీ చేస్తా అని చెప్పినావు. మరి ఇప్పుడు నువ్వు చేస్తున్నది ఏంది? పదిహేడు వేల కోట్ల నిధులు ఇరవై రెండు లక్షల మంది రైతులు చేస్తున్నావు. నువ్వు రైతు భరోసాలో పేరుతో ఎగ్గొట్టిన డబ్బులు ఎంత? పదకొండు వేల కోట్లు ఎగ్గొట్టినావు. ఈ పదకొండు వేల కోట్లు ఇంకో ఆరు వేల కోట్లు జమ చేసి చేసినావు, అదే తూతూ మంత్రంగా చేసినావు. అయినా రైతు రుణమాఫీ కాని రైతులు బొచ్చడి మంది ఉన్నారు. ఇప్పుడు రైతులందరూ రోడ్ల మీదకి వచ్చి వస్తారు, నిన్ను నిలదీస్తారు. హరీష్ రావు గురించి మాట్లాడేంత స్థాయి నీది కాదు. లక్కీలీ ఏదో జనాలను మోసపుచ్చి ముఖ్యమంత్రి అయినావు. ఆ కుర్చీ నీకు శాశ్వతమే కాదు. నీ అహంకారం ఏ లెవెల్లో ఉందంటే ఒక ఉమ్మడి రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ ఎంత గలీజ్గా మాట్లాడే ముఖ్యమంత్రిని ఎవరు చూడలే. అంత గలీజ్గా మాట్లాడుతున్నావు, సంస్కారహీనంగా మాట్లాడుతున్నావు. హరీష్ రావు గురించి దేశం మొత్తం తెలుసు. ఆయన ఎంత గొప్ప నాయకుడు, ఆయన ఎంత ప్రజానాయకుడు అందరికీ తెలుసు. ఆయన సవాల్కు స్టిల్ ఆయన సిద్ధంగానే ఉన్నాడు. కానీ నీలా చిల్లర మాట్లాడి చిల్లర చేసి నువ్వు సవాళ్ళ గురించి నువ్వు మాట్లాడకూడదు. గతంలో నువ్వు చేసిన సవాళ్ళు ఏంది, నువ్వు తప్పుకున్నది ఏంది అందరికీ తెలుసు. హరీష్ రావు ఇప్పటికి కూడా ఆయన సవాల్కు సిద్ధంగా ఉన్నాడు. కానీ నీ సవాలు నువ్వు ఇప్పుడు సిగ్గు లజ్జ మానం లేని ఎవరికి ఆగస్టు పదిహేను లోపు రుణమాఫీ కంప్లీట్ చేసి ఆరు గ్యారంటీలు అమలు చేస్తే హరీష్ రావు రాజీనామా చేస్తా అన్నాడు. ఇప్పుడు నువ్వు అమలు చేయలేదు కాబట్టి సిగ్గు లజ్జ మానం ఎవరికి లేదు, అది గుర్తుపెట్టుకో. పిచ్చి కూతలు మాని ఉన్న ఆరు గ్యారంటీలు అమలు చేయి.